నిజంగా బలహీనతలు, శోధనలు మన జీవితంలో లేకపోతే మనం ఇంత అద్భుతమైన విశ్వాస జీవితాన్ని కలిగి ఉండకపోయిందే వాడమేమో. నిజం ఇది. నేను అందుకే చాలాసార్లు చెబుతున్నా, ఒక పాటలో కూడా రాశాను, ఉలి దెబ్బ తగలకుంటే శిల్పం ఎక్కడొస్తుంది? మీరు చెప్పండి, నిజం చెప్పండి, ఉలి దెబ్బ తగిలింది కాబట్టి శిల్పం వచ్చిందా? అందంగా వెనపూస రాసి నూనె రాసి కడుగుతా ఉంటే శిల్పం అయిపోద్దా? శిల ఏం చేస్తే శిల శిల్పం అవుతుంది చెప్పండి? ఉలితో కొట్టాలి. అందుకే అందులో రాసా, ఉలి దెబ్బ తగలకుంటే శిల్పమేదిరా, శిలలాగే ఉండిపోతే విలువలేదురా. నిజమే కదా మరి. ఇప్పుడు మన జీవితంలో వచ్చే ప్రతి శోధన ఉలి దెబ్బ లాంటిది అనుకోండి. ఉలి దెబ్బలు తిని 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 నువ్వు ఎలా మారిపోయావు? బా, ఒక అందమైన శిల్పం. శిల్పాన్ని చూడడానికి ఎవడైనా వెళ్తాడు కానీ శిలను చూడడానికి ఎవడైనా వెళ్తాడా? వెళ్ళడు. ఆ శిల్పాలు అంత అందంగా చెక్కారు కాబట్టి ఒకప్పుడు రాళ్ళే అవి. రాళ్ళు రాళ్ళుగా ఉండిపోతే ఎందుకు పనికిరావు, వాటికి విలువ ఉండదు. వాటిని చూడడానికి విదేశాల నుంచి టికెట్ వేసుకుని ఎవడు రాడు. ఎప్పుడైతే ఆ శిల చెక్కబడ్డానికి ఇష్టపడిందో, బాధను భరించడానికి ఇష్టపడిందో, నలగొట్టబడిందో, ఈరోజు ఒక అందమైన ఆకృతిని సొంతం చేసుకుంది. అవునా? సో నువ్వు ఎంత బలహీనతలో ఉంటావో అంత శక్తి యొక్క పరిపూర్ణతను నువ్వు రుచి చూస్తావు. ఆ స్థితికి నువ్వు ఎదుగుతావు.